గత 4 నెలలుగా టెక్నికల్ సమస్యలు ఉన్నాయని ఎండీఎల్ను నిలిపివేశారని అధికారులు స్పందించి మళ్లీ ఎండీఎల్ను పునఃప్రారంభించాలని ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎండీఎల్ అసోసియేషన్ మెంబర్స్ కోరారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఎం హరినారాయణ్ను కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం ఎండీఎల్ మెంబర్స్ మీడియాతో మాట్లాడారు. తామంతా జీవనోపాధి పొందుతున్న ఎండీఎల్ను టెక్నికల్ సమస్య అని నిలిపివేయడం బాధాకరమన్నారు. వెంటనే కలెక్టర్ స్పందించి తిరిగి పునఃప్రారంభించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్లు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఎండిఎల్ హోల్డర్ మేము మీడియా మిత్రుల ద్వారా మా యొక్క వినతిని తెలియజేసుకోవడం. మేము గడిచిన 4 నెలల నుంచి మాది ఆపేసి ఉన్నారు ఎండిఎల్స్. మేము అధికారులను సంప్రదించిన మేట తొందరలో వదులుతో తొందరతో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పారు. కానీ ఇంతవరకు వదలలే. కానీ అఫిషియల్గా మేము చలానా కట్టి గవర్నమెంట్కి రాయల్టీలు కట్టి కొన్ని కోట్ల రూపాయలు మా ద్వారా ఆదాయం ప్రభుత్వానికి పోయింది. మేమైతే డబ్బు కట్టి వ్యాపారం చేసేవాళ్ళం, డబ్బు కట్టని వ్యాపారం చేసేవాళ్ళు హ్యాపీగా బతికేస్తున్నారు. కాబట్టి మాకు పర్మిషన్ ఇస్తే ప్రతి ట్రిప్పర్కి ప్రతి లారీకి మేము డబ్బు కట్టి వ్యాపారం చేసుకోగల వాళ్ళం. రెండో విషయం ఏంటంటే ప్రతి ఎండిఎల్ హోల్డర్కి 10 మంది కూలీలు, ఒక సూపర్వైజరు, ఓనరు, మేమందరం 12 నుంచి 15 మంది బతుకుతున్నాం. 500 ఎండిఎల్ లైసెన్సులు ఉన్నాయి. సరాసరి 5,500 6,000 మంది ఒక రోజు బతుకుతున్నాం. ఈరోజు మా అందరికీ భుక్తి పోయింది. ఎండిఎల్ అంటే ఏదో కోటీశ్వరులు చేసే వ్యాపారం కాదండి ఇది. అది సాధారణమైన వాళ్ళు మేము కూడా రాళ్ళు కొడతాం, ఏది లైసెన్స్ హోల్డర్లు కూడా రాళ్ళు కొట్టుకుంటాం మేము. మా పరిస్థితి అది. దయవుంచి మా వినతిని అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళండి, తెలియజెప్పండి, మా బాధ గమనించండి. మాకు ఓపెన్ జరిగితే మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము.
అందువల్ల మీ అందరినీ వేడుకుంటున్నాను.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎండిఎల్ అసోసియేషన్ తరఫున వచ్చాము. మాకు గత 4 నెలల నుంచి మా ఎండిఎల్స్ బ్లాక్ చేశారన్న. ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి అడిగితే ఏదో టెక్నికల్ ఇష్యూస్ అని మైనింగ్ వారు చెప్తున్నారు. 4 నెలల నుంచి, గత 4 నెలల నుంచి ఇదే విధంగా ఓపెన్ చేస్తాం ఓపెన్ చేస్తాం అంటున్నారు. అనాధికారికంగా ఎలాంటి రికార్డ్స్ లేకుండా మైనింగ్ జరుగుతూనే ఉంది. కొన్ని ఎండిఎల్స్ ఓపెన్ చేశారు, కొన్ని ఎండిఎల్స్ క్లోజ్ చేశారు. ఓపెన్ చేసిన ఎండిఎల్స్ కూడా పర్మిట్లు ఉన్నా కానీ వాళ్ళ దగ్గర రుస్తుము వసూలు చేస్తున్నారు. అదేమైనా అడిగితే ఈ ఎలక్షన్ కోడ్లో ఎందుకు వసూలు చేస్తున్నారని అడిగితే మాకు రాజకీయ వెనకాల, మా వెనకాల రాజకీయం ఉంది, రాజకీయ నాయకులు ఉన్నారు అని చెప్పి ఏదో చెప్తున్నారు. ఏ అధికారికి చెప్పినా ఏ విషయం పట్టించుకోకపోగా అందుకై మేము జిల్లా కలెక్టర్ గారికి మా విన్నపం ఇచ్చుకునేదానికి గూడూరు మండలం నుంచి ఎండిఎల్స్ అసోసియేషన్, ఎండిఎల్ అసోసియేషన్ నుంచి వచ్చామన్న. మా ఎండిఎల్స్ అన్ని మాకు ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం అన్న. గారు వచ్చి మన చేతిలో ఏం లేదండి, మీరు డైరెక్టర్ గారిని కలవండి గుంటూరులో అని చెప్పారు. డైరెక్టర్ గారు గత 3 రోజుల నుంచి సెలవులో ఉన్నారు. ఈ లోపల మన జిల్లా కలెక్టర్ గారికి మా మనవి వినిపించుకునే దానికి గాను వచ్చాము మనం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.